వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల డ్రాలో. 7. గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల మందిని ఇట్లా తిరిగి తీయాలా? ఓకే. 13. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి. 8. శ్రీ ముక్కోటి మద్దయ్య స్వామి ఆశీస్సులతో శివకాటి గారు కంబైన్ రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం.
4.
4. కాలభైరవ స్వామి ఆశీస్సులతో గౌరవ పుట్టూరు వాసుదేవరెడ్డి గారు. 6. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. 3 రెడీగా ఉండాలండి. హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం పంతులు గారు. 10. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. 9. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు పెద్దగడ గోపాలకృష్ణ గారు.
అది ముయ్యమని స్వామి.
12. గోపాలకృష్ణ గారు 12. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి వారు గ్రామం తాడపత్రి టౌన్. 14. శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సు ద్వార్షల గురువిరెడ్డి అయిపోయింది. Okay, thank you, thank you. Shri Ballikurva Poleramma తల్లి ఆశీస్సులతో PVSR bulls.
1 2 ఇన్నిదే పో.
5.
నువ్వు నెక్స్ట్ వస్తుంది.
మళ్ళీ కూడా వారే బల్లికురవ వారే, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు డ్రాలో పాల్గొనాలి. గుడ్డది గీత విక్రమార్కుడు. 11. అమ్మో, 11 11 వచ్చింది. గౌరవ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు యాదిరెడ్డిపల్లి గ్రామం.
నెంబర్ 1.
1.
సిద్ధంగా ఉండాలా?
పోయిన సంవత్సరం కూడా ఒకటే, ఇప్పుడు కూడా ఒకటే చీటీ.
సిద్ధంగా ఉండాలన్నా.
రెడీగా ఉండాలి నువ్వు. 11 గంటలకు.
రెండు సంగాల.
సంఘాల వారికి రెండు చూడాలా? రెండు ఇచ్చేవాళ్ళు. నీళ్ళు మొట్టమొదటి జత అయినటువంటి గౌరవ టిసిఎస్ఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేశ్వర్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా డ్రాలో పాల్గొనవలసిన డ్రా మొదలైంది. మొదటి జతగా రావాల్సిందిగా 11 గంటల 30 నిమిషములకు మీరు కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.